Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా new Konaseema properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
డిటిసిపి లేఅవుట్లో మనకి మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో Flat అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. కనిపిస్తున్నది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ దగ్గర నుంచి జస్ట్ ఒక 10 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ Apartment లో 5th ఫ్లోర్లో ఉందండి. రెడీ టు ఆక్యుపై అండి. మొత్తం వుడ్ వర్క్, కవర్డ్ వర్క్స్ మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. రండి లోపలికి వెళ్ళి మొత్తం మనం చూద్దాం. ఈ Apartment లో ఎంట్రన్స్ అవడానికి రెండు వేస్ ఉన్నాయండి. ఒకటి ఇది ఒకటి, తర్వాత బ్యాక్ సైడ్ ఒకటి ఉందండి. అంటే కనిపిస్తుంది ఆ చివరి నుంచి ఒక వే ఉంది. ఈ కార్ ఏదైతే పార్కింగ్ అయి ఉందో ఎగ్జాక్ట్గా ఇదేనండి మనకి ఈ Apartment లో కార్ పార్కింగ్ ఏరియా ఇక్కడ ఇచ్చారు. మన Apartment Flat నెంబరు ఇదండి, 5F2 అండి. ఇక్కడ మెయిన్ రోడ్ అది చాలా దగ్గరలో ఉందండి. మనకి హాస్పిటల్స్ కానీ షాపింగ్స్ కానీ అది దగ్గరలో ఉన్నాయి. ఇది తీసుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఈ Flat మొత్తం 1055 SFT. కింద ల్యాండ్ రిజిస్ట్రేషన్ కింద 42 SFT registration చేస్తారు, గమనించగలరు. ఇలా స్టెప్స్ ద్వారా మనం 5th ఫ్లోర్కి చేరుకోగలం. అదేవిధంగా లిఫ్ట్ కూడా ఉందండి. 5th ఫ్లోర్లో ఇది మనకి Flat East_Facing అండి. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దామండి. మొత్తం చాలా నీట్గా ఇంటీరియర్ డిజైన్ చేయించుకున్నారండి. అది టీవీ యూనిట్, సీలింగ్ అండి. ఇది మొత్తం ఇలా ఫ్యాన్లతో వదిలేస్తారు. ఎవరైతే దీన్ని కొంటారో వాళ్ళకి ఈ సోఫాలు కూడా వదిలేసే అవకాశం ఉంది.
హాలులో నుంచి మనకి డైనింగ్ హాల్ అనేది ఉందండి. అక్కడ సింకు మొత్తం అన్నీ ఉన్నది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇంటీరియర్ వర్క్ చేంజ్ చేసుకున్నారు మొత్తంగా. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కనిపిస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా గ్రానైట్తో చేసినటువంటి దార్బందాలు. ఇది టేకు తలుపు అండి. ఇది టేక్తో చేసిందండి తలుపు. మొత్తం హుడ్ వర్క్ మొత్తం కూడా చేంజ్ చేసుకున్నారండి. ఇది బెడ్రూము హుడ్తో పాటు కలిపి చేంజ్ చేసుకున్నారండి. ఇది తీయడానికి అవ్వదండి. దీనిపైన మనం పరుపుది వేసుకుని దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్లు కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది వాష్రూమ్ అండి. బయట ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే ఫెసిలిటీస్ ఇక్కడ ఇచ్చారు. అలాగే యూటిలిటీ ఏరియా కూడా మనకి ఇక్కడ ఇచ్చారండి. దీన్ని తర్వాతదేనండి. ఇది కనిపిస్తున్నది పూజ గది అండి. పూజ గది కూడా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి Apartment లో ఈ Flat కి మొత్తం అన్నిటికి కూడా గ్రానైట్ గుమ్మాలేనండి. మీరు చూస్తున్నారు. మీకు కనిపిస్తున్నది కిచెన్ ఏరియా. మొత్తం అన్నీ కూడా చాలా నీట్గా చేయించుకున్నారండి వర్క్. ఈ కనిపిస్తున్నది మొత్తం ఇదంతా కూడా డైనింగ్ హాల్ అండి.
ఈ రెండు బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ ఇచ్చాడండి. తర్వాత కామన్గా కూడా ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు బయట. ఇది కిచెన్కి పక్కన ఉంటుందండి. ఇది గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మనకి 1055 SFT తోటి East_Facing Flat. మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరలో, బస్సు ఆటో ఫెసిలిటీస్ దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలో మనకి అమ్మకానికి కలదండి. మరిన్ని వీడియోల కోసం Konaseema Properties Real Estate యాప్ని సంప్రదించండి. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.